ಅಂಗನವಾಡಿ ಟೀಚರ್ನ ವೇಟ రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల మండలం పదవ పదవపాడు చిన్నపొనాల గ్రామంలో ఉన్నటువంటి అంగన్వాడీ స్కూల్లో టీచర్గా టీచరు ఆయాలుగా పిల్లల్ని స్కూల్లో పంపించడం లేదు తక్షణమే దాదాపు ఇరవై నుంచి ముప్పై మంది పిల్లలు ఉన్నారు వారిని స్కూల్ పంపించాలంటే ఆయాలను టీచర్ను నియమించాలని ఈ ప్రభుత్వాన్ని కోనడం జరుగుతుంది అధికారులను కోరడం జరుగుతుంది శ్రీ వరియులు శ్రీ ఏనుముల్ల రేవంత్ రెడ్డి గారికి మరియు సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ గారికి మరియు మన యొక్క రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారికి మరియు శిశు సంక్షేమ శాఖ అధికారులకు అంగన్వాడీ అధికారులకు మరి తెలియజనేది ఏమనగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో సిరిసిల్ల మున్సిపాలిటీ పరిధిలో పదోవాడు చిన్నబోనాల గ్రామంలో మరి దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఈ యొక్క స్కూల్కు టీచర్ లేక మరి ఆయా కూడా ఆరు నెలలు అవుతుంది దాదాపుగా ఆమె రిటైర్మెంట్ అయ్యి టీచరు రెండు సంవత్సరాలు అవుతుంది రిటైర్మెంట్ అయి మరి ఇక్కడ టీచరు కావాలని ఆయా కావాలని చాలాసార్లు మరి జిల్లా కలెక్టర్ గారికి మరి అధికారులకు చాలాసార్లు చెప్పడం జరిగింది మరి ఇంతవరకు కూడా టీచర్ని కానీ ఆయాను కానీ మరి ఇక్కడ ప్రొవైడ్ చేయలేరు అదేవిధంగా డిప్టేషన్ మీద పెద్ద పనుల నుంచి వెళ్ళి మరి వాళ్ళని తీసుక ఒక టీచర్ని డిప్టేషన్ మీద పంపడం జరిగింది అక్కడ ఉన్నటువంటి ఆయా కూడా మరి అక్కడ ఉన్నటువంటి టీచర్ ఆయా కూడా రిటైర్మెంట్ అయిందని చెప్పి ఆ టీచర్ కూడా ఇప్పుడు ఇక్కడికి స్కూల్కి వస్తలేదు అందులో దాదాపుగా ఇప్పుడు ఐదారు నెలల నుంచి వెళ్ళి ఈ స్కూల్కు తాళమేసే ఉన్నది మరి అధికారులకు చెప్పినప్పటికి కూడా వాళ్ళు పట్టించుకుంటలేరు మరి రేపు వస్తున్నటువంటి మన యొక్క ముఖ్యమంత్రి వారిలో వెంటనే దీనిపైన చొరవ తీసుకొని ఏవేవైతే అంగన్వాడీ స్కూలు ఆయాలు టీచర్స్ లేనటువంటి ప్లేస్ల తొందరగా వాళ్ళని టీచర్ని ప్రొవైడ్ చేసి అది కూడా మా గ్రామానికి సంబంధించిన వారే చాలామంది పేద విద్యార్థులు చదువుకొని ఉన్నారు వాళ్ళకే ఇక్కడ పోస్టింగ్ ఇచ్చి ఆయాగా మరియు టీచర్గా పోస్టింగ్ ఇవ్వాలని చెప్పి ఈ పిల్లలకు పేద విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి స్థానిక కౌన్సిలర్గా ఒక ప్రజాప్రతినిధిగా ఈ దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై మంది మరి అంగన్వాడీకి వచ్చే పిల్లలు కూడా ఈరోజు టీచర్స్ లేక రోడ్ల మీద తిరిగే పరిస్థితి ఉన్నది కనుక ఇంటర్నే స్పందించి మరి ఈ పిల్లలకు న్యాయం చేయాల్సిందిగా నేను ఒక స్థానిక కౌన్సిలర్గా ఒక ప్రజాప్రతినిధిగా ఈ యొక్క ముఖ్యమంత్రి వారిని నేను కోరనవుతున్నాను